హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. అనంతాకాశం. దివ్యాత్మ స్వరూపులారా, మీరు ఈ భూతలంలోకి ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు అనే విచారణలోకి అడుగుపెట్టండి. మొట్టమొదట భగవంతుడి సృష్టితో మొదలైన ఈ ప్రపంచం తర్వాత జీవుల కర్మవశాన యుగాలు గడిచిపోతున్నా కానీ అంతం మాత్రం కనిపించడం లేదు. ఈ సృష్టి క్రమానికి తన కర్మలను ఉత్తమంగా మలుచుకోవడానికి ఏ జీవి ప్రయత్నించడం లేదు. అందువల్లే ఈ సృష్టి క్రమం ఇలా తిరగవలసి వస్తోంది. జంతువులు ఎలాగో వాటి కర్మలను అవి విభజించుకోలేవు. కానీ మానవుడు కూడా ఆ త్రోవలోనే ప్రయాణం చేస్తున్నాడు. సృష్టి మొత్తంలో ఒక్క మానవుడికే తన అంశనిచ్చి తన వైపు ప్రయాణం సాగించే శక్తినిచ్చాడు. అది అర్థం చేసుకోకుండా ఈ జీవి కూడా రెండు కాళ్ల జంతువుగా మారిపోతున్నాడు. నా దయతో భూతాకాశంలో అడుగుపెట్టిన మీరు చిత్తాకాశాన్ని, చిదాకాశాన్ని దాటి అనంతాకాశంలో ఐక్యమైపోవాలి. ఇలా మీ ప్రయాణం కొనసాగాలంటే మనోబుద్ధి అహంకారాలను జయించి మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుంటూ అనంతుడి వైపు ప్రయాణం సాగించాలి. శుద్ధి అయిన భూతాకాశంలో అనంతాకాశ ప్రకాశ దర్శనం తప్పక లభిస్తుంది. అప్పటి వరకు మానవుడు విశ్రమించకూడదు. జంతువుకు మానవుడికి చాలా వ్యత్యాసం ఉంది. మానవుడు ఈ సృష్టి మొత్తాన్ని తన అరచేతిలో ఆడించగలడు. ఈ శక్తిని గుర్తించలేక ఈ సృష్టి ఆడించినట్టల్లా ఆడుతున్నాడు, నరజంతువుగా మారిపోతున్నాడు. ఇకనైనా నీ శక్తిని గుర్తించి ఈ సృష్టికి అధిపతిగా మారి నీ జన్మస్థానానికి దగ్గరగా ఊర్ధ్వముఖ ప్రయాణం చేస్తూ అనంతాకాశంలో లీనమైపో. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.